మచిలీపట్నం ధర్నా చౌక్ నందు నిరవధిక ధర్నా నిర్వహిస్తున్న అంగన్వాడీ కార్యకర్తలు, టీచర్లు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు స్థానిక ఎమ్మెల్యే ఇంటి ముట్టడి కార్యక్రమానికి పిలుపునిచ్చారు. అంగన్వాడీలు అందులో భాగంగా స్థానిక ఎమ్మెల్యే నాని ఇంటికి అంగన్వాడీ కార్యకర్తలు వస్తున్నారు అన్న సమాచారం తెలుసుకుని నేనే ధర్నా చౌక్కి వస్తున్నానని పేర్ని నాని తెలియచేశారు. వచ్చి అంగన్వాడీ కార్యకర్తలతో ముఖాముఖి భేటీ అయి వారి సమస్యలను సానుకూలంగా విని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తానని హామీ ఇచ్చారు. సమ్మె నిర్వహిస్తున్న అంగన్వాడీ టీచర్లతో మాట్లాడి వారి సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఉదయం నుంచి నిరవధిక నిరసన తెలియజేస్తున్న అంగన్వాడీ టీచర్లకు అల్పాహారం ఏర్పాటు చేశారు.
నేనెవరు? నేను చెప్తే వెళ్ళిపోతాను. నేను ముఖ్యమంత్రినా, నేను మంత్రినా వెళ్ళిపోతాడు. మామూలు ఎమ్మెల్యే. లే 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 లే. కొంచెం ఇంకా ముందు వేయాల్సింది, ఇంకా ముందు టెంట్ వేయాల్సింది. లాస్ట్లో అది ఇంకా ముందు వేయాలి కదా. ఎవరన్నారు? ఎవరన్నారమ్మా? లే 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 కాదు కాదు, ఒక మాట. అంగన్వాడీలో ఉన్నటువంటి నిజంగా రోజువారీ జనంలో కలిసే ఏ కౌన్సిలర్ కానీ, ఏ మేయర్ కానీ, సర్పంచ్ కానీ, లేదా ఎంపీపీ కానీ, ఎమ్మెల్యే కానీ రోజు తిరిగే అలవాటు, జనంలో తిరిగే అలవాటు ఉంటే ఖచ్చితంగా అంగన్వాడీ సమస్యలు తిరిగితే దానికి పెద్ద చెప్పాల్సిన పని లేదు. ఏ సమస్యలు లేవని లేకపోతే మీకు ఇబ్బంది లేదని ఎవరు అనరు, ప్రభుత్వం అయినా అనలేదు. అదే ప్రభుత్వం ఏంటంటే బడ్జెట్, డబ్బులు అయ్యో అయ్యో తనుకుంటూ ఉంటారు అంతే తప్పితే వేరే. కనీస వేతనం అంటే 25,000 30,000 అని చూసి 25,000 అన్నారా, కేవీలు అన్నారా? తప్పితే నేనేం మీకు వ్యతిరేకంగా ఏం రాలేదు కదా.
లేదు సార్, మేము అలా అనుకునే వాళ్ళం అయితే మిమ్మల్ని టెంట్ దాకా ఎందుకు తీసుకొస్తాం సార్?
నేను వ్యతిరేకంగా ఏం చేయట్లేదు. మీరు చేసుకున్నారు, ప్రభుత్వం మాట్లాడుతున్నారు, మీకు వాళ్ళకి చర్చలు జరుగుతాయని చెప్పి నేను అనుకుంటున్నాను.
లేదు సార్, మీరైతే మాకు సానుకూలంగా
నేనుగా మంత్రిగా లేనుగా, మంత్రి ప్రభుత్వం ఉంటే మాట్లాడతాం వేరు.
లేదు సార్, మీరు ఎలా
ఆహా, ఎందుకు ఎందుకు మీ సూపర్వైజర్ గారి మాట నీ మాట ఒకటేనా? నీ వర్కర్ మాట నీ మాట ఒకటేనా? మరి నీ సూపర్వైజర్ మాట నీ పీడీ మాట ఒకటేనా? ఎట్లా ఉంది? ఎవరి మాట వాళ్ళదే. నేను ఎమ్మెల్యే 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 ఎమ్మెల్యేనే.
సార్, సింహం సింహమే సార్.
సార్ సింహం సింహమే సార్, చిన్న పిల్లే సార్.
లావైపోతున్నారు.
మళ్ళీ
నేనైతే మనస్ఫూర్తిగా మీది సానుకూలం అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
మాకన్నా
కష్టం లేకుండా రోడ్డు ఎక్కరు కదా, బాధ ఉంది, కష్టం ఉంది.
10 సంవత్సరాలు నేను పట్టా ఇచ్చి నాకు ఈ రోజు ఎక్కడ ఇచ్చారో నాకు తెలియదు.
తీసుకో అమ్మా, మీరు జియో ట్యాగింగ్ చేయించారా?
లేదు
అబద్ధం అబద్ధం.
లేదు లేదు సార్, లేదు సార్.
ఎందుకు చేయించరు?
ఏం మరండి 25 సార్, హరిబాబు
మీదే సచివాలయం ఎందుకు జియో ట్యాగింగ్ ఎందుకు చేయించరు?
మీరు దానిలో ఉన్నారని అంటున్నారు. అది క్యాన్సిల్ చేసుకుని దీన్ని పెట్టాను సార్.
దేనిలో
G+3 12,500 cancel పోయినా సరే నాకు మీరు ఇచ్చిందే కావాలనుకుని దాన్ని క్యాన్సిల్ చేసి దీన్ని పెట్టాను.
G+3 కాదమ్మా, నేను పట్టలేదు. నేను పంచిపెట్టిన పుస్తకం ఒకటి ఉండాలిగా, ఎక్కడుంది ఫోటో చూపి. 2 వారాలుగా అంగన్వాడీ టీచర్లు కానీ అంగన్వాడీ హెల్పర్లు కానీ వాళ్ళ సమస్యలు ప్రభుత్వం సానుకూలంగా పరిష్కారం చేయాలని చెప్పని సమ్మె చేస్తున్నారు. ఆ సమ్మెలో భాగంగా ఇవాళ ఎమ్మెల్యేలందరికీ కూడా అర్జీలు ఇవ్వాలని చెప్పని వాళ్ళు ప్రోగ్రాం పెట్టుకున్నారు. దానికోసమనే ఎన్నింటికి వస్తున్నారని చెప్పని కనుక్కుంటే, లేదు పోలీసులు అంతమందిని రానివ్వమంటున్నారు అంటే అక్కడికి పోలీసులు కూడా వద్దని చెప్పాం, మా ఇంటి దగ్గర ఏం బందోబస్తు పెట్టబాకండి అని చెప్పి. ఆయన అంతమంది మేము రావటం కష్టం కాబట్టి ఏదో ముగ్గురు నలుగురు అంటున్నారు. అలా కాకుండా మీరు ఇక్కడికి వస్తే బాగుంటుందని చెప్తే, ఎట్లాగూ ఇందులో టీచర్లు దగ్గర 200 చిల్లర మంది, డివిజన్లో 400 చిల్లర ఉంటే 200 మంది బందరోళ్ళే ఉన్నారు. సో మా పిల్లలు ఏం మాట్లాడతారు పదా, వాళ్ళ బాధ ఏంటో ఇందామని చెప్పి వచ్చాం. వాళ్ళన్నీ చెప్పారు. మరి ప్రభుత్వం నిన్న చాలా పరిష్కారం చేశాం కదా అంటే ప్రధానమైన అంశాలను పరిష్కారం చేయకుండా మిగతా పరిష్కారం చేశామని ఒప్పుకున్నారు. ప్రధానమైనటువంటి వేతన సవరణ కానీ, అంటే కనీస వేతనం కావాలని చెప్పని కానీ, గ్రాట్యుటీ కానీ అవి తేల్చలేదని చెప్పారు. తప్పకుండా జగన్ గారికి చెప్పండి అని చెప్పారు. తప్పకుండా జగన్ గారికి, బొత్స సత్యనారాయణ గారికి ఇద్దరికి కూడా సానుకూలం చేయమని చెప్పని రిప్రజెంట్ చేస్తాను మీ తరఫున అని చెప్పాను.
సార్ 2024లో
అంటే గత నాలుగు సిట్టింగ్లుగా కూడా జరుగుతూనే ఉన్నాయి కదా సార్ ఈ చర్చలు కానీ ఇవి కానీ. అంటే ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు మీరు?
నేనెవరు నిర్ణయం తీసుకుంటాకి?
మీరే కదా సార్, అంటే జగన్ గారు సార్
నేను ఒక ఎమ్మెల్యేని, నేను జగన్ గారి సలహాదారునా, జగన్ గారి నాకేం తెలుసు. ఇప్పుడు ఏం కాదు రమణ, ఏం తీసుకున్నారు?
చెప్తాం అంటున్నారు కదా సార్, అదే అంటున్నాను నేను.
నువ్వు ఛానల్ మారంగానే ఇట్లా వాయిస్ మార్చేసి అట్టగా
అలాగా సార్, నేనైతే 4 సిట్టింగ్లు జరిగినాయి కదా సార్ మంత్రి.
నేను ఏ హోదాలో నీకు సమానం, నువ్వు అడిగే ప్రశ్న నేను సమానం చెప్తాను.
అంటే కాదు సార్.
నేనేమన్నా రాష్ట్ర మంత్రినా?
సార్ టీడీపీ జనసేన.